డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
రాజ్యసభకు శాసన మండలికి వెళ్లే వ్యక్తులు గౌరవప్రదమైన వాళ్ళు, సమాజంలో అన్ని రంగాల్లోనూ నిష్ణాతులు, సామాజిక సేవ చేసే వాళ్ళై ఉండాలనేది నియమం. దురదృష్టవశాత్తు అన్ని పార్టీలు దాన్ని గాలికి వదిలేశాయి. రాజ్యసభ ఎంపీలు, ఎమ్మెల్సీలు అవ్వాలంటే మీకు బాగా డబ్బుండాలి, ఆ సీట్లు కొనుక్కోగలగాలి. అలా కౌన్సిల్కి ఎంపికైన B R S M L C Pochampally Srinivas Reddy farm house episode ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తోంది. మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఏకంగా క్యాసినో పెట్టేశాడు B R S M L C. M L C Pochampally Srinivas Reddy టీఆర్ఎస్లో కీలక నేత. కేటీఆర్కి రూమ్మేట్ మాత్రమే కాకుండా సంతోష్ రావుకు అన్నింట్లోనూ భాగస్వామి. రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు మధ్య కాలంలో ఆయన చాలా ఫామ్ హౌస్లు సంపాదించాడు. మొయినాబాద్లో శ్రీనివాస్ రెడ్డికున్న ఓ ఫామ్ హౌస్లో మామిడి తోట, మధ్యలో టెంట్లు, లగ్జరీ కార్లు, పందెం కోళ్లు, ఓవరాల్గా పెద్ద క్యాసినోనే దర్శనమిచ్చాయి పోలీసులకి. అదేంటి సంక్రాంతి అయిపోయి నెల దాటినా ఇంకా ఏంటి హంగామా అనుకుంటున్నారా? మీరక్కడే పొరపడ్డారు. పందానికి ఒక సీజన్ అనేటువంటిది ఒక పాత మాట. పైసలు ఉండాలే కానీ మూడు వందల అరవై ఐదు రోజులు తోటలో ఆడిందే ఆట, పాడిందే పాట. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే ఇంకా ఆపేదే లేదు, తగ్గేదే లేదు. అలా రెచ్చిపోయి గ్యాంబ్లింగ్కి అడ్డాగా మారిన మొయినాబాద్ ఫామ్ హౌస్ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డిది అని తెలిసి అందరూ ఆశ్చర్యపోయారు. తోలుకట్టలోని సర్వే నెంబర్ నూట అరవై ఐదులో పదకొండు ఎకరాలకు పైగా భూమిని అప్పట్లో చెన్నకేశవులు అనే వ్యక్తి నుంచి పోచంపల్లి కొనుగోలు చేసినట్లుగా రెవెన్యూ రికార్డులను బట్టి తెలుస్తోంది. దీనికి సంబంధించిన మ్యూటేషన్ కూడా అయిపోయినట్లు ఈసీలో చూపిస్తోంది. జోగినపల్లి సంతోష్ రావుకు పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి అత్యంత సన్నిహితుడు, ఆంతరంగికుడు. ఆయన వద్ద నుంచి ఈ ఫామ్ హౌస్ ని లీజుకు తీసుకున్న వ్యక్తి శివకుమార్. ఇతను కూడా బీఆర్ఎస్ టాప్ లీడర్లకు బాగా తెలిసిన వాడని చెప్పుకుంటాడు. రెండేళ్లుగా ఈ దందా జరుగుతున్నా ఇంతవరకు నిన్నటి వరకు బయటపడలేదు అంటే నిర్వాహకులు, ఓనర్లు ఏ స్థాయిలో మేనేజ్ చేసి ఉంటారో అర్థం చేసుకోవచ్చు. మొయినాబాద్లోని పోచంపల్లి ఫామ్ హౌస్లో కోళ్ల పందాలు జరుగుతున్నాయని పోలీసులకు ప్రాథమిక సమాచారం వచ్చింది. ఏదో చిన్నపాటిదే అయి ఉంటుందిలే అనుకున్నారు. కానీ వెళ్ళి చూస్తే దిమ్మ తిరిగిపోయింది. సకల సౌకర్యాలు, విశాలమైన మామిడి తోట, టెంట్ల మధ్య బరులు, కేజులో కోళ్లు, సేమ్ సంక్రాంతి టైంలో ఏపీలో ఎలాగైతే ఫ్లడ్ లైట్స్ పెట్టి పందాలు నిర్వహిస్తారో అదే స్టైల్లో ఇక్కడ చూసి ఎస్ఓటి పోలీసులు షాక్ అయ్యారు.
ఒక్క కోడి పందాలు మాత్రమే కాదు, అక్కడ క్యాసినో కూడా రన్ చేశారు. కాకపోతే కాయిన్స్ బదులు కార్డ్స్ వాడారు. అంతా సిస్టమాటిక్. మొత్తం అరవై నాలుగు మంది పట్టుబడ్డారు. అందులో యాభై మూడు మంది ఏపీకి చెందిన వారే, ఏడుగురు కూకట్పల్లి నుంచి వచ్చిన వాళ్ళు. మొత్తం ఎనభై నాలుగు పందెం కోళ్లను పోలీసులు సీజ్ చేశారు. నలభై ఆరు కత్తులను స్వాధీనం చేసుకున్నారు. ముప్పై లక్షల యాభై ఆరు వేల క్యాష్ పెట్టుబడింది. యాభై ఐదు కార్లలో వచ్చారు. అన్ని లగ్జరీ వెహికల్సే. ప్రస్తుతానికి శివకుమార్ ఒక్కడే ఆర్గనైజర్ అంటున్నారు పోలీసులు. ఈ రేంజ్లో భారీ పందెం జరగటం మొదటిసారి కాదు, ఇది మూడవ సీజన్. భీమవరం నుంచి ప్రత్యేకంగా కోళ్లను తెప్పించి డీసీఎంలలో కాకుండా సొంత కార్లలో తరలించారు. ఒక్కొక్క కోడిని ప్రత్యేకంగా ప్యాక్ చేసుకుని మరీ పట్టుకొచ్చారు. గంపగుత్తగా తెస్తే దారిలో దొరికిపోతామని చాలా పగడ్బందీగా షిఫ్ట్ చేశారు. ఆర్గనైజర్ శివకుమార్ పై గతంలోనూ క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఫామ్ హౌస్ ఎమ్మెల్సీ పోచంపల్లి పేరు మీద ఉండడంతో ఆయనకు కూడా నోటీసులు వెళ్లాయి. అయితే ఫామ్ హౌస్ తనదేనని, దాన్ని నిర్వహించేది మాత్రం తన మేనల్లుడు జ్ఞానదేవ రెడ్డి అని చెప్తున్నారు శ్రీనివాస్ రెడ్డి. అంటే తన ఫామ్ హౌస్లో రెండేళ్ల నుంచి ఏం జరుగుతుందో తెలియనంత అమాయకుడా ఈ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి. శ్రీనివాస్ రెడ్డి ఫామ్ హౌస్లో రెండు సంవత్సరాలుగా క్యాసినో, కోడి పందాలు నడుస్తున్నాయని, ఈ దందాలో కోట్లాది రూపాయల చేతులు మారాయని చెప్తున్నారు పోలీసులు. పారిపోయిన శ్రీనివాసరెడ్డి మేనల్లుడు జ్ఞానదేవరెడ్డి కోసం పోలీసులు వెతుకుతున్నారు. క్యాసినో కేసు సంగతి ఎలా ఉంచితే మోయినాబాద్లో అన్ని ఫామ్ హౌస్లు పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి ఎలా వచ్చాయి అనేటువంటిది the biggest discussion.